హలో అండి, రాగి సంకటి పెసరపప్పు టమాటా చారు వేసుకొని అయితే ఇంకా కడుపు నిండా తృప్తిగా తినేసానండి. మరి ఈ వంటలన్నీ ఎలా చేయాలో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకొక నె నెయ్యి చుక్కనైతే ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసి ఇలా రాసిన తర్వాత ఇంకా మనం చేసుకున్న రాగి సంకటిని అయితే ఇంకా దీంట్లో ఒత్తి అదిమి పెట్టి ప్లేట్లో కొట్టుకున్నానండి. ఇంకా ఏ మాట కామాటే చెప్పుకోవాలండి. నెయ్యి వాసనతో రాగి సంకటి గుమ గుమలాడిపోతుందండి. ఇంకా తింటున్నంతసేపు కూడా చక్కటి ఫ్లేవర్తో ఆహా అనిపించిందండి. ఇంకా అలాంటి రాగి సంకటి ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. మరి ఇంకా ఇలా చక్కగా అటు ఇటు అని ఇంకా ఇలా ముద్దలాగా కూడా చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇలా టిఫిన్ బాక్స్లో అదిమి పెట్టి అయితే ఇలా చేసేసుకున్నానండి. ఇంకా వేడి వేడి రాగి ముద్దకి చక్కగా నెయ్యి తగలగానే ఆ వాసన అయితే భలే గుమగుమలాడిపోతుందండి. ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉందండి. మరి ఇలాంటి హెల్దీ రెసిపీ ఇంకా రాగు రాగి ముద్ద తినడం వల్ల కూడా చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చేకూరుతాయని, ఎముకల దృఢత్వం వస్తుంది అన్నట్టుగా ఇంకా నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా రాగి రాగులు ఎక్కువగా వాడాలి అన్నట్టుగా అయితే ఈ మధ్య కాలంలో అయితే అందరికీ తెలుస్తుంది. ఇంకా వాటి వాడకం కూడా ఎక్కువగానే ఉంటుందండి. మరి అలాంటి వాటిల్లో ఇంకా మనం ఈ రాగులతో అయితే రాగి ముద్ద ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. బియ్యాన్ని చక్కగా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగి వాష్ చేసి నీళ్లు వంపేయాలండి. వంపేసిన తర్వాత అందులో ఒక గ్లాస్ బియ్యానికి నేనైతే రెండు గ్లాసుల రాగి పిండి వేద్దాం అనుకుంటున్నాను. ఆరు గ్లాసుల వాళ్ళకి వరకైతే వాటర్ తీసుకున్నానండి. ఇంకా ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నా కానీ ఏమీ కాదండి. ఇంకా నేనైతే పైనుండి మళ్ళీ కాగబెట్టి అయితే పోసానండి. ఇంకా ఆరు గ్లాసులు తీసుకున్నాను ముందైతే. ఇంకా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల రాగి పిండి అండి. ఇంకా బియ్యం తక్కువ క్వాంటిటీలో ఉండి మన రాగిపిండి ఎక్కువ క్వాంటిటీలో ఉంటేనే ఇంకా దాని ఫలితాలు ఎక్కువగా చూస్తాము అన్నట్టుగా అయితే ఇంకా రైస్ ఎక్కువగా తినద్దు, జొన్నలు, కొర్రలు, మిల్లెట్స్ ఇలాంటి వాడకం ఎక్కువగా వాడాలి. మనం హెల్తీ రెసిపీస్ చేసుకోవాలి. ప్రతి వాటిల్లో దోశల్లో ఇంకా అన్నిట్లో కూడా రైస్ తగ్గించాలి. తర్వాత రైస్లో కూడా పాలిష్ చేయని బియ్యం కాకుండా చక్కగా బ్రౌన్ రైస్ లాంటివి తినాలి అని అయితే చెప్తున్నారు కదండి. ఇంకా అన్నం ఇలా చక్కగా ఉడికి మెత్తగా అయింది అనుకున్నప్పుడు ఇంకా మనం అందులో ఆ ఎసట్లో చక్కగా మరిగి ఉడుకుతున్న ఎసట్లో అయితే ఇలా రాగిపిండిని వేసి ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి ఉంచేయాలండి. ఇంకా కదపకూడదు. ఇలా చక్కగా పిండిని వేసేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు ఆగి మూత తీసి ఇంకా ఇప్పుడు దీంతో మనం కుస్తీ పడాలండి. ఇంకా ఈ కుస్తీ పడేటప్పుడు ఉన్న యాతనైతే ఇంకా నానా బీభత్సంగా ఉంటుందండి. ఇంకా వెనకటి బామ్మలైతే ఎలా చేశారో ఇంకా మనకైతే తెలియదు కానీ నా వల్ల అయితే కాలేదండి. ఇంకా చక్కగా స్టవ్ అయితే కట్టేసి పక్కకు దింపి ఇట్లా మనం రోకలి దుడ్డు లాంటిది, వెనకటి వాళ్ళైతే చెక్క కట్టెలు, చెక్క దుత్తలు, పప్పు దుత్తలు లాంటివి ఉంటే అయితే చక్కగా ప్రెస్ చేయొచ్చండి. ఈ గరిటెలు వీటితో అయితే వాటికి రాగి సంకటికి అయితే పని నడవదండి. ఇంకా నేనైతే రోకలి దుడ్డు శుభ్రంగా కడిగేశాను. రోకలి దుడ్డుతో చక్కగా మెదిపేశానండి. మెదిపే వరకైతే నాకు వాటర్ సరిగ్గా సరిపోనట్టు అనిపించింది. ఇంకా మళ్ళీ కాగబెట్టి సలసల మసులుతున్న నీళ్ళు వేసి ఇంకా మళ్ళీ ఇలా చక్కగా మెదిపేశాను. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా రాగి సంకటి అయితే చేసుకోగలిగానండి. ఇంకా ఎప్పుడైతే నేను చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఇంకా ఫస్ట్ టైంలోనే చక్కగా రాగి సంకటి రాగి ముద్ద అయితే భలే వచ్చేసిందండి. ఇంకా నాకైతే ఇంకా తెలంగాణ వైపు అయితే రాగి సంకటి వాడకం ఉండదండి, ఆంధ్రాలో ఎక్కువగా తింటూ ఉంటారు. ఇంకా ఇప్పుడిప్పుడే తెలంగాణ వైపు ఇంకా హెల్త్కు మంచిదని, హెల్దీ రెసిపీస్ అని రాగి దోశలు, రాగి ఇడ్లీలు, రాగి జావాలు, ఇలా రాగి రొట్టెలు, రాగి రెసిపీస్ అయితే చేసుకోవడం అయితే ఇంకా మొదలు పెడుతున్నారండి. ఇంకా ఆ ప్రయత్నంలో ఇంకా భాగంగానే నేనైతే ఈ రాగి సంకటి అయితే చేసుకోవాలని ఇంకా చేసుకున్నానండి. సక్సెస్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను చేసిన విధంగా నేను చూపెట్టినట్టుగానే చేసుకోండి. ఇంకా చక్కగా మెదిపేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకే స్టవ్ను సిమ్లో ఉంచి ఇంకా మూత పెట్టేసి అయితే ఉంచి స్టవ్ కట్టేయాలండి. ఇంతే అండి, ఇంకా ఎక్కువ ఏమీ అవసరం లేదండి. ఇంకా ఇలా వేడిగా ఉండగానే నెయ్యి వేసి అటు ఇటు అటు ఇటు అన్నా కానీ ముద్దల్లాగా వచ్చేస్తాయండి రాగి ముద్దలు. ఇంకా ఇలా అప్పటికప్పుడు ఇలా ప్లేట్లో వేసుకొని తిన్నా కానీ బాగానే ఉంటుందండి. ఇంకా చివర్లో అయితే నేను ఉప్పు వేసేసానండి. ఎసట్లో కూడా ఉప్పు వేసినా కానీ మంచిదే, కానీ నేనైతే అప్పుడు మర్చిపోయాను. ఇప్పుడు చివర్లో అయితే ఉప్పు వేసి మొత్తం కలియ తిప్పేసి ఇంకా దాన్ని అయితే స్టవ్ కట్టేసానండి. ఇంకా మరి దాంట్లోకి రసం లాంటివి ఉంటే బాగుంటుంది. ఇంకా టమాటా రసం అయితే చేసుకుందాము అన్నట్టుగా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేసేసి ఇంకా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా కరివేపాకు కూడా తుంచి వేసుకోవాలండి. ఇంకా అప్పటికప్పుడు తీసుకువచ్చిన కరివేపాకు, ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా మామూలు వెల్లుల్లిలో అయితే నేను ఇలాచి లవంగం కలిపి దంచి ఇంకా వేసానండి ఫ్లేవర్ కోసం. ఇంకా రసం మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టుగా అయితే ఇంకా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పైనుండి వేసాను. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయండి. తగినంత రసానికి, టమాటా రసానికి సరిపోయేంత ఉప్పు, కారం, గరం మసాలా వేసేసానండి. ఇంకా ఫ్రెష్ కరివేపాకు అయితే వేసానండి. ఇలా ఫ్రెష్ కరివేపాకు వేయడం వల్ల చక్కగా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, కరివేపాకు ఫ్లేవరు. ఇంకా ఉప్పు కారం కలిపి ఒకసారి మొత్తం టమాటా కర్రీ అంతా మెదిపేసి ఇంకా మనం రసానికి కావాల్సినన్ని వాటర్ పోసుకొని మరిగించుకుంటే మనకైతే టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ రుచికరమైనటువంటి టమాటా రసం అయితే రెడీ అయిపోతుందండి. మరి రాగి సంకట్లోకి అయితే ఇంకా రాగి సంకట్లోకి ఫిష్ పులుసు కానీ కోడి పులుసు, చికెన్ పులుసు కానీ, మటన్ పులుసు కానీ, పప్పు చారు కానీ, ఎగ్గు పులుసు కానీ ఇలాంటి పులుసు లాంటివే బాగుంటాయి అన్నట్టుగా అయితే అంటారండి. ఇంకా నేనైతే టమాటా రసం చేసి ఇంకా పెసరపప్పు మామూలుగా పెసరపప్పు ఫ్రై అయితే చేద్దాము అనుకుంటున్నానండి టమాటా చారు కాంబినేషన్లో. మన టమాటా చారు అయితే చూసారా మరిగి అయితే సువాసన అయితే వీధి చివరి వరకు వచ్చేస్తుందండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వెల్లుల్లి వేసిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఇంకా పసుపు, కర్రీకి సరిపడా ఉప్పు, కరివేపాకు అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మనం కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పు శుభ్రంగా వాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పెసరపప్పును కూడా అందులో వేసి చక్కగా నూనె తేరే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా పప్పులో కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఇంకా ఉడికించి దింపేసుకుంటే పెసరపప్పు టమాటా రసం కాంబినేషన్తో రాగి ముద్ద అయితే తినేయచ్చండి. ఇంకా నాకైతే ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉందండి. ఇంకా రాగి సంకటి అయితే భలే బాగుందండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బెస్ట్గా కుదిరిందని చెప్పచ్చండి. ఇంకా నేను ఇంకా రెగ్యులర్గా చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే అన్నం రైస్లో కన్నా ఎక్కువగా ఇంకా ఇలాంటి మిల్లెట్స్ వాటి లోనే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అయితే బాగా ఉంటాయి అన్నట్టుగా అయితే తెలుస్తుందండి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. చివరిగా గరం మసాలా వేసి దింపేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇంకా రాగి సంకటి పెసరపప్పు టమాటా చారు. మరి మీ లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా రాగి సంకటి చేసిన వాళ్ళైతే ఇలాగే చేస్తారా, నేను కరెక్టే చేశానా లేదా అన్నదైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. లేదు మీరు కరెక్టే చేశారు ఇలాగే చేస్తారు అన్న కామెంట్ పెట్టేయండి. లేకపోతే ఇంకా నేను బాగా చేశానా లేదా, బాగా చేశాను అంటే బాగా చేశాను అని కామెంట్ పెట్టేయండి. ఇంకా పెరుగులో కూడా ఇంకా టమాటా రసంలోకి బాగానే ఉంది, పెరుగులోకి బాగానే ఉంది. రాగి సంకటి అయితే దేంట్లో తిన్నా కానీ యమ్మీ యమ్మీ సూపర్ సూపర్ అండి. నెక్స్ట్ మార్గశిర మాసం నాలుగవ గురువారం అండి, లక్ష్మీ వారం. మార్గశిర మాసాల్లో గురువారాలు ప్రత్యేకమని ఇంకా ప్రతి వీడియోలో షేర్ చేస్తూనే ఉన్నానండి. ఇంకా ఏదైతే గురువారం రోజు చక్కగా మణిదీప వర్ణన మూడో వారం అండి. ఇంకా గురువారం శుక్రవారం రెండు వారాలు అయితే చేశాను కదండి. ఇంకా ఇది ఈ గురువారంతోనే అయితే మూడో వారం మణిదీప వర్ణన పూజ అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా మణిద్వీపేశ్వరి కరుణా కటాక్షాలు మన సబ్స్క్రైబర్లందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన మణిద్వీపం అని తలిచినంతనే సకల సౌభాగ్యాలు చేకూరుతాయి అని అయితే చెప్తారండి. ఇంకా మణిద్వీప వర్ణన మొత్తం చదవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మణిద్వీపం మణిద్వీపం అని తలిచినంతనే ఇంకా అన్ని బాధలు తొలగుతాయి అన్నట్టయితే ఇంకా పురాణాల్లో చెప్పబడి అయితే ఉందండి. ఇంకా మరి Thank you friends, వీడియోని ఎండ్ వరకు చూసినందుకు. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా రాగి సంకటి అయితే చాలా బాగుందండి, ఇంకా వెరీ నైస్ అండి. ఇంకా
ఎప్పుడు రొటీన్ ఫుడ్డే కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేస్తే ఇంకా బాగుంటుందండి. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, తర్వాత ఫైబర్ కంటెంట్ కూడా అందుతుందండి. మరి నా గురువారం లక్ష్మీవారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye.